అతిథి కొలుకుల జగనన్న గారిని తన అమూల్య సందేశాన్ని కూలంకుషంగా ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాను.
జై బోలో దుర్గా భవానీకి జై, బోలో వాసవి మాతాకి. మరి ఈరోజు జగద్గిరిగుట్ట ప్రాంతంలో వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత ముప్పై నాలుగు నెలల క్రితం ప్రారంభించి అమావాస్య అన్నదాన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యవస్థాపక అధ్యక్షుడు మా రమేష్ అన్న గారికి, అదేవిధంగా అధ్యక్షులు చంద్రశేఖర్ గుప్తా గారికి, ప్రధాన కార్యదర్శి ఉపేందర్ గుప్తా గారికి, అదేవిధంగా కోశాధికారి అంటే ఆయన ఇంపార్టెంట్ మన రవికుమార్ గుప్తా గారికి, అదేవిధంగా సోదరులు అందరి పేరు పేరున అందరి పేర్లు చెప్పొచ్చు, అందరు మన వాళ్ళే. మరి మన సేవా సమితి ఏర్పాటు చేసి మరి ఇవి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరు కూడా కమిటీ సభ్యులకు, మరి అదేవిధంగా దీన్ని సహకరిస్తున్నటువంటి మిత్రులందరికీ, మరి అందరూ ఎవరైనా బర్త్డేలు ఉన్నా కూడా, మ్యారేజ్లు ఉన్నా కూడా దీనిలో ఇక్కడే అమావాస్య రోజు పెట్టాలని నిర్ణయం తీసుకొని మంచి కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు సేవా సమితి వారికి కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కార్పొరేటర్ సూరారం సత్ సత్తన్న గారికి, మంత్రి సత్తన్న గారికి, మా ఎత్తరి మారన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాల్ని మరి ఇక్కడ భోజనానికి ఇచ్చేసేటువంటి వారికి, అదేవిధంగా ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా మరి అమ్మవారు వాసవి అమ్మవారు మరి ముందుకు రానున్న రోజుల్లో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసే విధంగా మరి దీనికి ఒక రోడ్డు కావాలని అడిగారు, ఆ రోడ్డు కూడా ఖచ్చితంగా వేపిస్తామని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇదే కార్యక్రమం కాకుండా ఇంకేమైనా హెల్త్ క్యాంప్ లాంటివి కూడా అదే అమావాస్య రోజు కార్యక్రమం పెట్టిన పెట్టినప్పుడు నేను డాక్టర్స్ చెప్తాను, ఒక గంట ముందు పది గంటలకు తొమ్మిది గంటలకు ఇక్కడ ఒక హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసే విధంగా మరి నేను చెప్తా మన ఆర్ఎంపీ డాక్టర్లందరికీ మన గుట్టలో ఉన్న వారికి అది కూడా పెట్టినట్టయితే వాళ్ళు అది కూడా ఒక సేవ కిందకి మంచిగా మనకు ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి సత్తన్న చెప్పినట్టు మరి పైసలు ఉండగానే సరిపోదు, అందులో సంపాదించిన దాంట్లో ఎంతో కొంత దానం చేసినట్టయితే మనం బాగుంటాం. సరే మనం భోజనం చేసిన కూడా కనీసం వారి ఆశీర్వాదం, అన్నం తినగానే ఎవరైనా అన్నదాత సుఖీభవ అంటారు, ఆ కనీసం ఆ పదం మరి దేవుడు ఎక్కడ మనం కనబడకుండా మనం ఆ పదంలో మరి ఆ ఒక అనుభూతి పొందవచ్చు అని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Thank you.
జై బోలో దుర్గా మాతా की జై, బోలో వాసవి మాతా की జై. శ్రీరామ్ జై శ్రీరామ్. ఈరోజు మన వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో లాస్ట్ బస్టాండ్లో ఉన్నటువంటి దుర్గమ్మ ఆలయ ప్రాంగణంలో గత ముప్పై ఐదు నెలల నుండి ఇక్కడ అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మొదటి నెలగా మన హ్యాట్రిక్ కార్పొరేటర్ అయినటువంటి కొలుకుల జగన్ గారి చేతుల మీదుగా మొదలుపెట్టినటువంటి సందర్భంగా ఈరోజు ముప్పై ఐదు నెలలు గడుస్తుంది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది భక్తులు సంతోషంగా అమ్మవారి ప్రసాదం భుజించి వెళ్తున్నారు. వారి కుటుంబాలు ఎల్లవెల్లలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వెలిజిల్లాలని చెప్పని ఆ దుర్గామాతను కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనకు ముఖ్య అతిథిగా మన హ్యాట్రిక్ కార్పొరేటర్ అయినటువంటి కొలుకుల జగన్ గారు, అదేవిధంగా సూరారం కార్పొరేటర్ అయినటువంటి మన మంత్రి సత్యనారాయణ గారు, అదేవిధంగా మన ఎత్తరి మారయ్య గారు, మన బస్తీవాసులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ధన్యవాదాలు. అదే సరే మన ఎవరు మా యొక్క వాసవి సేవా సమితి ప్రెసిడెంట్ అయినటువంటి మన బీరెల్లి చందు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై వాసవి, జై శ్రీరామ్, జై దుర్గామాతాకి జై. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అమావాస్య అన్నప్రసాద కార్యక్రమం. ఇది గత ముప్పై నాలుగు నెలల నుండి జరుగుతుంది. ఇది ముప్పై ఐదవ నెల. ఈ కార్యక్రమానికి మన అన్న కార్పొరేటర్ కొలుకుల జగనన్న గారు ఇప్పటికే పలుమార్లు మనం ఆహ్వానించినప్పుడల్లా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ, మనం ఎప్పుడైతే అన్న అంటే నేను ఉన్నా అని మన వెంట ఉండి మనకి ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందజేస్తూ ముందుకు పోతున్నాం కనుక జగనన్న గారికి మరొక్కసారి వాసవి సేవా సమితి కమిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే జగనన్నతో పాటు మన మంత్రి సత్యనారాయణ అన్నగారు, కార్పొరేటర్, సూరారం కార్పొరేటర్, మాకు చిరకాల మిత్రుడు గత ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుండి కూడా. అయితే ఇక్కడికి మన మంత్రి సత్యనారాయణ గారు కూడా రావడం మనకు చాలా ఆనందకరం. వారికి కూడా వాసవి సేవా సమితి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన అందరికీ సుపరిచితుడైనటువంటి ఎత్తరి మారయ్య గారు, సీనియర్ లీడర్, ఇక్కడ అందరితో పాటు అందరికీ కలయిక, అందరికీ కూడా ఎవరికైనా ఏ సంశయం ఉన్నా కూడా అన్న మారన్న అంటే నేను ఉన్నా అంటూ అందరికీ తోడ్పాటు అందజేస్తున్నందుకు వారికి కూడా వాసవి సేవా సమితి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే జగనన్న, సత్యనారాయణ అన్న, మారయ్య నెంబడి వచ్చిన ప్రతి ఒక్క మిత్రుడికి కూడా వాసవి సేవా సమితి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మా వాసవి సేవా సమితి కమిటీలో గత ముప్పై ఐదు నెలల నుండి కూడా మన కమిటీకి ఇస్తున్నటువంటి ఆర్థిక సహాయంగా అందజేస్తున్న ప్రతి ఒక్క శాశ్వత సభ్యత్వుడికి, అలాగే నెల నెల అందజేస్తున్న కమిటీ సభ్యుడికి కూడా వాసవి సేవా సమితి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరానికి ఇది వీడుకోలు అమావాస్య. వచ్చే అమావాస్య మళ్ళీ రెండు వేల ఇరవై ఐదుతో మొదలవుతుంది. ఇప్పటివరకు ఎలా జరుగుతుందో అలాగే ముందుకు తీసుకెళ్లాలని ప్రతి కమిటీ సభ్యుడికి కూడా విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి, జై శ్రీరామ్. గారిని తన అమూల్య సందేశాన్ని ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఈరోజు వాసవి సేవా సమితి సభ్యులకందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గుట్టలో మరి వాసవి ఈ యొక్క సేవా సంస్థ మరి ఈరోజు వీళ్ళందరూ ముందుకొచ్చి మరి ఇంతమంది ఈ అన్నదానం చేస్తున్నటువంటి, ఈ ముప్పై ఆరు నెలల నుంచి చేస్తున్నటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి జగన్ గారికి, అలాగే మరి సత్యన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జగద్గిరిగుట్టలో వచ్చి మరి అందరూ స్థిరపడి మరి జగద్గిరిగుట్టలో అంటే వాసవులకు అందరికీ మరి అందరికీ ప్రత్యేకమైన మరి జగద్గిరిగుట్ట వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి మరి వీరు చాలా సుఖ సంతోషాలతో మరి అందరూ కూడా అంచెలంచెలుగా ఎదిగి మరి అందరూ ఏదో ఒక వ్యాపారంలో స్థిరపడ్డారు కాబట్టి మరి మంచి ఉద్దేశంతో వీళ్ళ మానవత్వంతో మరి అందరికీ అన్నదానం చేయాలని చెప్పేసి ఒక సొసైటీగా ఏర్పడి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మరి సభ్యులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
అలాగే మన కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ గారు కూడా తన అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నారు.
జగద్గిరిగుట్టలో వాసవి సేవా సమితి వారు నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి నా సోదరుడు జగన్ గారు, మారయ్య గారు, ఇక్కడ వాసవి సేవా సంఘం సభ్యులకు అందరికీ పేరు పేరున నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డబ్బులు ఉండగానే సరిపోదు, డబ్బులు ఉన్నవారు కూడా అందరికీ సేవ చేసే సంకల్పం కూడా ఉండాలి. అందులో భాగంగానే ఈ వాసవి సేవ వారు చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే డబ్బులు అడగంగానే అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు తప్పించుకొని పోతారు కాబట్టి ఆ తప్పించుకోకుండా వాసవి సభ్యులందరూ ఒక దగ్గర పోగై అందరికీ సేవాదానం చేస్తున్నందుకు, అన్నదానం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Welcome back to T six T V News in Telangana.
జగద్గిరిగుట్ట శ్రీవాసవి సేవా సమితి కమిటీ వారి ఆధ్వర్యంలో ముప్పై ఐదో నెల అమావాస్య అన్నప్రసాద కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా జగద్గిరిగుట్ట నూట ఇరవై ఆరు డివిజన్ కార్పొరేటర్ కొలుకుల జగన్ గారు, అలాగే సూరారం కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ గారు, అలాగే సీనియర్ లీడర్ ఎత్తిరి మారయ్య గారు, అలాగే వాసవి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల రమేష్ గుప్తా గారు, అధ్యక్షులు బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు, సెక్రటరీ గజ్జి ఉపేందర్ గారు, ట్రెజరర్ ఇమ్మడి రవికుమార్ గారు పాల్గొని శ్రీ దుర్గామాత దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగినది. అలాగే కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ గారు మాట్లాడుతూ, వాసవియన్స్ అందరూ ఇంత మంచి కార్యక్రమం ప్రతినెల జరపడం చాలా ఆనందకరంగా ఉందని కమిటీ సభ్యులను కొనియాడారు. అలాగే ఎత్తిరి మారయ్య గారు కూడా కార్యక్రమంలో మాట్లాడుతూ, మన జగద్గిరిగుట్ట పరిధిలో గత ముప్పై నాలుగు నెలల నుండి కూడా ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను కొనియాడారు. అలాగే మన హ్యాట్రిక్ కార్పొరేటర్ గారు మాట్లాడుతూ, ఈ దేవాలయం ముందు రోడ్డుని వేయిస్తానని అందరి ముందు తెలపడం జరిగింది.
అలాగే ఈ కమిటీ సభ్యులు గత ముప్పై నాలుగు నెలల నుండి ఈ కార్యక్రమం చేయడం, అందులో నన్ను ఇప్పటికి ఐదుసార్లు ఆహ్వానించినందుకుగాను కృతజ్ఞతలు తెలుపుతూ సిసి రోడ్డు వేయిస్తాను. అలాగే కమిటీ సభ్యులకు ఎలాంటి అవసరం ఉన్నా తన తోడ్పాటు ఉంటుందని తెలియజేస్తూ కమిటీ సభ్యులను కొనియాడారు. దానికిగాను కమిటీ సభ్యులు కార్పొరేటర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మీ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీరెల్లి రాధాకృష్ణ గారు, పాండురంగం, గుద్దేటి ప్రభాకర్, అమరవాది యాదగిరి, గుస్సా శివశంకర్, స్వదేశ్ బాబు, గోపిశెట్టి శ్రీనివాస్, ధర్మారెడ్డి, ఉప్పల ఆంజనేయులు, మహంకాళి శ్రీనివాస్, మొరం శశిధర్, పులిగిల్ల మల్లేశం, చిట్టి మిల్ల సత్యనారాయణ, కూర వేణుగోపాల్, బీరెల్లి శ్రీనివాస్ అలాగే ఇంకా కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా ఐదు వందలు మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. జై వాసవి, జై జై వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించి తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా.
శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయ్యా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే. కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. ఏ శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలో విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరి విశ్వమాత కదరా కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి, ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి. నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా, నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా. మాం పాహి మహిమల తల్లి, మాం పాహి మహిమల తల్లి, పెనుకొండ వాసిని కన్యకా.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
కుసుమ శ్రేష్ఠి వంశదీపికా, పాపహరిణి పావన చరిత, కుసుమ శ్రేష్ఠి వంశదీపికా, పాపహరిణి పావన చరిత, గాయత్రీ ఈశ్వరి దేవి, శుభద వరద దేవి శ్రీవాసవి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య
విరూపాక్ష సోదరి గౌరీ మాతంగి కుసుమాలయ భూషణ, విరూపాక్ష సోదరి గౌరీ మాతంగి కుసుమాలయ భూషణ, కుసుమాంబ కుమారి దేవి భువనేశ్వరి సౌమ్య రూపిణి.
నమో కన్యకాంబ నమో లోకపాల నమో సౌమ్య రూప.
ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి, ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి, సర్వతత్వరూపిణి అమ్మా పెనుగొండ కీర్తికారిణి. దివ్యవాణి భువిపాలరాణి జగదేక సుందరి మాతంగి, విశ్వనేత్రి వరదాయి ధాత్రి గాయత్రి దేవివే మా తల్లి. ఆదిశక్తి కలిగించు ముక్తి ఓం శక్తి కన్యక మాంపాహి, కామహరిణి శుభ దివ్య చరణి ఇల ముక్తికారిణి ఓ దేవి. వైశ్యవంశ కుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి, వైశ్యవంశ కుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. కన్యకాంబా కన్యకాంబా.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి కర్మ బంధ విమోచని తల్లి, కర్మ బంధ విమోచని తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి వరద శుభద సర్వశాస్త్ర రూపిణి, వరద శుభద సర్వశాస్త్ర రూపిణి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. కర్మమయీ కర్మహరిణి చరాచర జగన్నేత్రి మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి, మాలిని శూలిని ఆదిశక్తి ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. అగ్నితేజ భయంకరీ వైశ్య వంశ శుభంకరీ వైశ్య బృంద సహోదరి కన్యకా, వైశ్య బృంద సహోదరి కన్యకా. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల.